హలో యా ఐమ్ కమింగ్ అరే నేను అరేంజ్ చేసిన పార్టీకి నేను రాకుండా ఎలా ఉంటాను యా ఆఫ్ కోర్స్ ఐల్ బి దే బై సిక్స్ ఓ క్లాక్ యా బాయ్ నా పేరు అభి అభిరామ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎనభై వేల జీతం ఎంతో కష్టపడి పైకి వచ్చాను ఇంకా కష్టపడాలి కంపెనీలో మంచి పేరు సంపాదించాలి ఈరోజు జరిగిన మీటింగ్లో ఎండీ గారి దగ్గర కాస్త ఇంప్రెషన్ కొట్టేశాను అందుకే గ్రాండ్ కాకతీయలో పార్టీ అరేంజ్ చేశాడు ఎండి గారు వస్తారు నిజానికి ఆయన కోసం ఈ పార్టీ దెబ్బతో ఇండిపెండెంట్ హౌస్ బెంజ్ గారు కొట్టేయాలి రంగుల ప్రపంచంలో లైఫ్ ఎంజాయ్ చేయాలి అందరూ నన్ను చూసి అసూయపడాలి అయితే గర్వపడడానికి మాత్రం జానికి లేదు వెళ్లే అవి పార్టీ బాగా అరేంజ్ చేసావు రేపు ఒకసారి హెడ్ ఆఫీస్కి వచ్చి కనిపించు యా షూర్ షూర్ యామ్ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ ప్రాజెక్ట్ ఓకే అయిపోతుంది డోంట్ వరీ ప్రమోషన్ గ్యారంటీ అబి యూ గాట్ ఇట్లే కలిసే నయా జిందగర్రు ఈ డొప్పు గారు అవతర బెంజ్ బెంచ్ గారికి లోన్ అప్లై ఏ అయితే ఎంత ఇచ్చిందా ఏంటి హలో రే ఇక్కడ వర్షంలో నా కార్ ఆగిపోయింది నువ్వు హలో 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 ఇచ్చా ఇప్పుడే బ్యాక్లో అయిపోవాలా చుడు ఫోన్ మార్చేది ఇప్పుడు ఇంటికి లాడం ఏ ఏరియాలో ఉన్నాను కూడా తెలియదు ఏమి ఇచ్చా మొత్తం అంతే

అమ్మాయి ఎవరు బాగుంది అది నీ రేంజ్ కాదులే కానీ వెయ్యి రూపాయలకే బేర పడుతున్నావు దాన్ని భరించడం కష్టం కానీ మన విషయం ఏమైనా ఉంటే చెప్పు సరే ఏం చేస్తాం పస్తులు ఉండలేం కదా ముందు డబ్బుగా ఉండు ఇప్పుడే వస్తాను ఏంటి కుదిరిందా గీసి గీసి వెయ్యి కుదిరింది ఏంటి ఇద్దరికీనా లేదులే ఒక్కరికే మరి నీ సంగతి ఏంటి ఇంకా కాలేదు కొంతసేపు ఆగాలి నా సంగతి నేను చూసుకుంటా నువ్వు పని చూసుకో రూమ్లో అనుకుంటుంటే విన్నాను ఆ కార్పొరేటర్ బండారు బాబుకి మన కృష్ణ నేను బుక్ చేశారంట ఆల్రెడీ అడ్వాన్స్ కూడా తీసేసుకున్నాడు ఏంటి వాడికల్లా బుక్ చేయొద్దని చెప్పాను కదా ఎందుకు డబ్బులు బాగానే ఇస్తాడుగా రోగం కూడా ఇస్తాడు నీకు తెలుసు కదా మన రమ్య వాడి దగ్గరికి వెళ్ళి హాస్పిటల్ పాలైంది మరి ఇప్పుడు ఎలా మన కృష్ణ అడ్వాన్స్ కూడా తీసుకున్నాడు అది సర్లే నేను చూసుకుంటా వాడికి ఇవ్వాల్సిందే లక్ష రూపాయలు దాంట్లో ఎనభై వేలు ఇచ్చేసా మిగతా ఇరవై వేల కోసం నా కొడుకు దగ్గర పంపిస్తున్నాడు బండారుబాబు మనుషులు నీ కోసం వెతుకుతారేమో తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో నేను చూసుకుంటా పొద్దున్న కలుద్దాం పదవయ్యా Ha, ha. Hati-hati! hati సిగరెట్ లేదు అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారు ఇందాకేగా చూశాను నువ్వు సిగరెట్ ఇచ్చావంటే నేను అద్దికులు ఇస్తాను నో థ్యాంక్స్ నీ అద్దికులే అక్కర్లేదు ఇదిగో రెండు తీసుకున్నాను గురు వెళ్దామా పక్క గల్లీలోనే హోటల్ ఉంది రూముకు ఐదు వందలే నాకు పదిహేను వందలు మొత్తం రెండు వేలు హోటల్ వద్దనుకుంటే కారులో అయినా ఓకే ఐదు వందలు సేఫ్ ఏంటి గురు ఆలోచిస్తున్నావు ఈ టైంలో కూడా ముడిచి కూర్చుంటే వర్షం కూడా బాధపడుతుంది ఏం గురు అసలు ఏమనుకుంటున్నావు నా గురించి నేను ఎవరో తెలుసా మగాడు అనుకుంటున్నాను కాదా అయ్యో పొగరు నీకు అసలు నువ్వు ఆడదానివేనా ఆడదానికుండే ఒక్క లక్షణమైనా ఉందా నీకు ఉన్నాయి కాబట్టి ఇక్కడ నిలిచిన్నాను నా మూడు అసలే బాగాలేదు నన్ను విసిగించు వెళ్ళు నీకు అసలు ఉంటేగా మూడు చాలా దునియా అంతా డబ్బులిచ్చి చెయ్యించుకుంటారు వీడికేమో ఫ్రీగా వేస్తే వద్దంటున్నాడు నిజమే ఆడది అడిగితే అలసే మరి హలో మళ్ళీ ఏమొచ్చింది ఈ టైంలో వచ్చేదే నీకు రాదు కాని కనీసం టైం అయినా చెప్తావా పదకొండున్నారా బా ప్రే బాప్ సిటీలో మగాళ్ళంతా ఏమైపోయారు

నీకు ఈ పాట విలువేంటో తెలుసా మనసున మనసైన వాడు బ్రతుకున బ్రతుకైన వాడు అలాంటి వాడు మన జీవితంలో ఉంటే అదే స్వర్గం అంతకన్నా మన యదవ జీవితాలకు కావాల్సింది ఏముంది గురు సరే గురు మన ఇద్దరికి చాలా తేడా ఉంది ఒప్పుకుంటున్నాను ఇక్కడ మన ఇద్దరమే ఉన్నాం నాకు మరో కస్టమర్ దొరికే వరకు కాసేపు నవ్వుతో మాట్లాడచ్చుగా అలా చిరాకు పడతావు ఎందుకు కాస్త నవ్వుతూ చెప్పచ్చుగా అలా చిరాకు పడతారెందుకు ఇంద్రబాయికి వర్షం నమస్తే ఎన్నిసార్లు చెప్పాలనే ఏదో అలవాటు అయిపోయిందాగో ఆగిపోయిందా కష్టమరాపి చూస్తే అలా కనిపించట్లేదు సార్ ఏంది వాళ్ళు వాళ్ళేమన్నా ఐడెంటి కార్డులు పెట్టుకొని తిరుగుతారా ఏంది సరే సర్లే ఏ పోరి ఆ లొలికృష్ణ ఆడెక్కడే నాకేం తెలుసు నాకేం తెలుసా నీకు ఆ జర ఎక్కువైందే ఆడ ఇవ్వాల్సిన మామూలు ఇయ్యలే ఎక్కడున్నాడో చెప్పు దాన్ని తోలు తీసి నా యూనిఫామ్ గుర్తించుకుంటా డబ్బు నాతో పంపించేందాక తెలియదు కృష్ణ గురించి అడిగావు ఏ నీకు నిజంగానే బాగా ఎక్కువైందే రెండు వేలు ఇయ్యాలే వంద తక్కువైంది ఏం సంగతి ఇది మేం సార్ అది మీకలవాటు నాకంత కర్మ ఏయ్ ఏందే ఎక్కువ మాట్లాడుతున్నావు వాడు అన్న దాంట్లో తప్పేముందే ఆ వంద నువ్వే నొక్కేసి ఉంటావు తీ బయటకి నీ సంగతి నాకు తెలియదు అనే ఏం పిచ్చోని లేక కనిపిస్తున్నా తీ బయటకి మీరు మాత్రం పోలీసులు అని చెప్పి జనం దగ్గర డబ్బు కొంచట్లేదా ఆయన నాకేం తెలీదు వాడంతా ఇచ్చాడు ఏమన్నావే నీ అవ్వ వంద కొట్టేసింది కాకుండా మమ్మల్ని అంటావే నిన్ను అన్ని లోపలికి తీసుకుపోయి బొక్కలు బజాయిస్తే అబ్బాయి బయటకొస్తే వస్తే మొత్తం పైసలని రైట్ రేయ్ ఏమైందిరా ఎవరి మీదరా కోపం సార్ మర్యాదగా మాట్లాడండి ఏంది రో ఆడవాళ్ళతో మాట్లాడి పద్ధతి అది కాదు అబ్బా ఏందది అమ్మా జర ఈ నెల ఇయ్యాల్సిన మామూలు ఇస్తారా వాంచ్ అని అడగలనారా గట్ల గట్లా అడుగుతే సరిపోతుందా గటకారం వద్దు గటకారం అయింద్రా ఇంకొక మాట మాట్లాడినా అంటే ఎన్కౌంటర్ చేసి పారేస్తాను రాత్రులు మేము సంసారాలు చేయకుండా మీకోసం డ్యూటీలు చేస్తా ఉంటే మీరు మాకు మాట్లాడే పద్ధతులు నేర్పిస్తారా రే ఈ బజార్ దానికి ఎలా మర్యాద ఇవ్వాలన్నా నువ్వు నాకు నేర్పుతావరా మాకే పద్ధతులు నేర్పిస్తావరా కాల్చి పారేస్తాను శంకరన్న వదిలే వదిలే అన్న ఆ పప్పు కడితే నీకేంటి నీ వంద రూపాయలు నేను ఇస్తాను రా రా పద్ధతులు కావాలంటే పద్ధతులు నువ్వు స్టేషన్కి పోరా నేను వస్తున్నా అలాగే సార్ ఏంటయ్య వాడితో పెట్టుకున్నావు వాడు అసలే మూల శంకరయ్య నీ అదృష్టం బాగుండి వాడి శంక తిరగలేదు లేదంటే నువ్వు ఇప్పటికి చచ్చుండేవాడివి ఎందుకైనా మంచిది నువ్వు ఇంకొంచెం వెళ్ళిపో ఏమంటున్నాడు వంద రూపాయలు తగ్గిందన్నాడు నువ్వేం చెప్పావు లెక్క సరిపెట్టచ్చాను రెండు తీసుకున్నావు నలిగిపోయింది గులాబీ అది ఏం చేస్తున్నాన వ్యభిచారం నాకు తెలిసింది ఇదొక్కటే గురు అమ్మ దహన సంస్కారాలకి డబ్బులు లేకపోతే వేరే దారి లేక నన్ను మరీ అంత అసహించుకో గురు ఇంటికి కృష్ణ గారు నా బ్రోకర్ అవును ఆ వంద నిజంగా నువ్వే తీసావా అసలు వాడు నాకు డబ్బులు ఇస్తే కదా మరి వాడే ఇచ్చాడను అలా అనకపోతే వాడిని బొక్కల తోసి ఏ కీలు కాకీలు విరిచేస్తాడు ఆ శంకర్ గడు నీకే నేను ఇబ్బందుల్లో ఉంటే కాస్త ఎక్కువ డబ్బులు ఇప్పించేది వాడే గురు వాడికి ఏదైనా జరిగితే నేను కష్టాల్లో పడతాను అందుకే ఆ శంకర్ అలా అబద్ధం చెప్పాను అయినా అసలు ఇందులోకి ఎందుకు దిగవు వేరే పని ఏదైనా చేసుకోలేకపోయావా చెప్పాను కదా గురు తప్పని పరిస్థితుల్లో అలా జరిగింది తర్వాత మానేచ్చుగా అమ్మ నాన్నలు పోయాక మా నాకు మంచి ఉద్యోగం ఇప్పిస్తానని తీసుకొచ్చి రజియా వేగంతో పరిచయం చేశాడు అప్పటికే ఆ ఇంట్లో చాలా మంది ఉన్నారు ఏంటో అనుకున్నాను ఆ రోజు రాత్రి కానీ నాకు అర్థం కాలేదు నేను మోసపోయానని ఆ తర్వాత పారిపోవాలని చాలా ప్రయత్నాలు చేశాను నా వల్ల కాలేదు చేసేది లేక ఇలా బొమ్మలా బ్రతుకుతున్నాను మూడు పెగ్గులయ్యాక ఈ కథ చెప్పానంటే ఐదు వందలు టిప్ గ్యారంటీ మందు పడకుండానే నువ్వు పడిపోయావు ఇక మందు పడ్డవాడు తెగ జాలి పడిపోయి పెద్ద హీరో పోజ్ కొడుతూ ఐదు వందలు తీసిస్తాడు ఏంటి గురు ఆలోచిస్తున్నావు నువ్వెవరికైనా టిప్పిచ్చావా తెలీదా అయితే లేదు అయ్యో పాపం ఒట్టింటి భోజనమేనా నీ పెళ్ళం అదృష్టవంతురాలు నీలాంటి మగ్ని మొదటిసారి చూస్తున్నాను అవును గురు నీ పేరేంటి

మాతో ఎవ్వడు సరిగ్గా మాట్లాడు మేమెందుకు మాట్లాడాలి సరే యా ఎక్కడ ఉంటావు ఎక్కడ ఉంటావు చెప్పు కారితపాత దగ్గర మా